Nandyal జిల్లా నూతన ఆర్యవైశ్య సంఘం ప్రథమ అధ్యక్షునిగా భవనాసి నాగమహేష్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా చాగలమర్రి మండలం నుంచి ఇద్దరు ఆర్యవైశ్యులు జిల్లా కమిటీ సంఘంలో సభ్యులుగా ఎన్నికయ్యారు. చాగలమర్రిలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు వంకదార లక్ష్మణ్ బాబు అధ్యక్షతన, కార్యదర్శిగా మాలెపాటి వెంకటేశ్వర బాబు, సహాయ కార్యదర్శిగా బచ్చు శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా నంద్యాలలోని సౌజన్య ఫంక్షన్ హాల్లో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు టీజీ వెంకటేష్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాగలమర్రి నుండి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు వంకధార లక్ష్మణ్ బాబు, కమిటీ సభ్యులు, శ్రీ వాసవి యువజన సంఘం అధ్యక్షుడు జూటూరు ఉదయ్ కుమార్, కమిటీ సభ్యులు, ఆవోపా అధ్యక్షుడు సుంకు రాజేష్, కమిటీ సభ్యులు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఇది వీడియో, ఇది వీడియో. ఇట్లా కొడుతుంటే ఫోటో.